అందరికీ నమస్తే అండి. ఇలా ముద్దపప్పు మామిడికాయ వక్క తొక్కు. కొత్తగా మనము మామిడికాయ తొక్కులు పెట్టుకున్నాం కదా, కొత్త తొక్కుతోని ముద్దపప్పు వేసుకొని ఆ వక్క తొక్కు కలుపుకొని తింటే ఏ పెళ్ళి భోజనం కూడా పనికిరాదండి, అంత కమ్మగా ఉంటుంది. ఈరోజు నా భోజనము ముద్దపప్పు వక్క తొక్కుతోని. ముందుగా మునగాకు పౌడర్తోని ఒక 3 ముద్దలు తయారు చేసింది ఇంట్లో పౌడర్ ఉంటే మాత్రం రోజు తప్పకుండా 3 ముద్దలు తింటాను. చేసింది లేకపోతే తర్వాత విషయం, చేసుకోవడమే త్వరలో మళ్ళీ. అయితే ఉంటే మాత్రం తప్పకుండా తినేస్తా. ఈ మామిడికాయ తొక్కు ముద్ద పప్పులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఏ మటను పనికిరాదు, చికెను పనికిరాదు, చేపల పులుసు పనికిరాదు, వేరే ఏ కూరలు కూడా పనికిరాదు, ఏ పెళ్లి భోజనంలో కూడా ఏ విందు కూడా పనికిరాదు. అంత కమ్మగా ఉంటుంది ముద్దపప్పు మామిడికాయ తొక్కు. నెయ్యి తినేవాళ్ళు నెయ్యి వేసుకుంటే, నేను నెయ్యి వేసుకోను కానీ వాటిగానే తింటాను. ఈ మునగాకు పౌడర్లో కూడా నూనె వేసుకొని తింటాను. నాకు నెయ్యి అంత ఇష్టంగా అనిపించదు. కానీ వేరే ఎల్లన్నా లడ్డూలల్లో అల్లు వేస్తే తింటా కానీ ఇట్లా అన్నంతో తినను. ఇక ఇప్పుడు ముద్దపప్పు మామిడికాయ తొక్కు కలుపుతున్నా చూడండి. అది కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు ముద్ద నోట్లో పెట్టుకుందామా అనేసి. చాలా కమ్మగా ఉంటుందండి, మీరు తినండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మళ్ళీ అందులో వేడి వేడి అన్నంలో తినాలి కానీ మస్తు ఉంటుంది. రోజు తినేదానికంటే 2 ముద్దలు ఎక్కువనే తింటాము. మీరు కూడా ట్రై చేయండి. నేను రోజొక్క వీడియో అన్నం తింటుంది పెడతా అని చెప్పాను కదా, ఇది ఈరోజు రెండో వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. నేను ఒకదాన్ని తిన్న ఫీలింగ్ కాకుండా మనం అందరం కలిసి అన్నం తింటున్నాము అన్న దాంతో మీ అందరితో కలిసి తింటున్నా అన్నట్టుగా నేను తింటున్నా. ఒక్కదాన్నే అన్నం దయ్యంలా కూర్చొని తినకుండా మీ ముందు కూర్చొని తింటుంటే మీరు కూడా అందరూ నాతో ఉన్నట్టుగా నేను అన్నం మీ ముందు కూర్చొని తింటున్నా. ఈ గిన్నెలో పక్కకు పోపన్నం ఉంది చూడండి, పొద్దున పెట్టిన వీడియో మా వారు తినంగా మిగిలింది అది. ఇదంతా పప్పుతో తిన్నాక పడితే అది తింటాను.